ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చుతుంది. ఎందుకు అని అంటే చామంతి మొక్కలు, చామంతి పువ్వులు ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మన గార్డెన్కి ఒక ప్రత్యేక ఆకర్షణ. అదీను మనం చిన్నప్పటి నుంచి ఇంట్లో కామన్గా చూసే ఒక మొక్క అండి. కాకపోతే అప్పట్లో కొద్దిగా రంగులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఏంటి అని అంటే బోలెడన్ని రంగులు వచ్చేసినాయి అనమాట చామంతిలో. దాదాపు పదిహేను రంగులు, అది కూడా కేవలం ఆరు రూపాయలు పడిందనమాట ఒక్కొక్క నారు వచ్చేసి. సో ఇవి నేను ఎలా తీసుకున్నాను, ఎక్కడ తెప్పించుకున్నాను, సిటీజీ నుంచి తీసుకున్నాను, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఒక సపరేట్ వీడియో ఉంది మన ఛానల్లో, చెక్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఫస్ట్ ఆ వీడియో చూడండి. సో నార్లు ఎక్కడి నుంచి వచ్చాయి నాకు అనే విషయం అయితే మీకు తెలుస్తుంది. సో నేను కూడా తెప్పించుకున్నానండి, దాదాపు తొంభై నార్లు అనమాట, తొంభై మొక్కలు. ఆశ ఎక్కువ కదా. సో అన్ని కలర్స్ మన గార్డెన్లో పూయించాలి అన్న ఆశతో ఇవన్నీ తెప్పించాను. మొక్కలన్నీ కూడా సక్సెస్ఫుల్గా బతికినాయండి. సో చూద్దాం ఇందులో ఎన్ని మనకి సక్సెస్ఫుల్గా పువ్వులు పూస్తాయి, ఎన్ని కలర్స్ వస్తాయి మన గార్డెన్లో అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. సెప్టెంబర్, అక్టోబర్, ఆల్మోస్ట్ డిసెంబర్ వరకు కూడా టైం అయితే పడుతుంది. ఇవన్నీ పెరగాలి, పించింగ్ చేయాలి మనము. అలా స్టెప్ బై స్టెప్ వీటికి ప్రాసెస్ అంతా చేసుకుంటూ వెళ్తే పువ్వులు వచ్చిన తర్వాత ఇంకా అసలు గార్డెన్ లుక్కే మారిపోద్ది అనమాట. అండ్ ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అని అంటే పదిహేను కలర్స్ కదండి ఇవి. పదిహేనులో మనకి రెండు గ్రీన్ షేడ్స్ ఉన్నాయి. అదే స్పెషల్ అట్రాక్షన్. బయట అన్ని కలర్స్ ఎన్ని నర్సరీలో అయినా చూడండి, ఎన్ని కలర్స్ అయినా దొరకవచ్చు, కానీ గ్రీన్ మాత్రం ఎక్కడా దొరకదండి. సో అది ప్రత్యేకత అన్నమాట. సిటీజీలో మనకు అదే అడ్వాంటేజ్, రేర్ కలెక్షన్ అంతా కూడా మనకు వస్తుంది. సో ఇలా ఒక్కొక్క సెట్లో ఫిఫ్టీన్ కలర్స్ చూస్తున్నారు, ఎంత హెల్తీగా ఉన్నాయి సాప్లింగ్స్. సో ఇలా ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి అన్నమాట. సో అవి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఇవాల్టి వీడియో. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. ఇవాల్టి వీడియోలో కంప్లీట్గా మనం చామంతి సాప్లింగ్స్ పెట్టుకునేటప్పుడు మట్టి అనేది కొద్దిగా ఎలా చూసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్డ్గా అయితే ఈ వీడియోలో చెప్తాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నేను పెట్టేది ఘనజీవామృతము ఉండలండి. నేను అవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మనం పెట్టేది చిన్న నార్లు. ఇవి పెరిగి వాటికి పోషకాలు అందటానికి టైం పడుతుంది కాబట్టి నేను ఏం చేశానంటే ఇలా ఒక పాత్వే ఉందండి. ఆ పాత్వేలో అక్కడక్కడ ఒక్కొక్క ఘనజీవామృతం ఉండైతే పెట్టేశాను. మామూలుగా మనకి ఇన్స్టెంట్గా మొక్కకి పోషకాలు అందాలి అని అంటే కొద్దిగా దాన్ని పౌడర్ లాగా దంచి మట్టి చూ తవ్వేసి అందులో పోసి మళ్ళీ మట్టితో కప్పేయాలి. కాకపోతే నాకు ఇక్కడ చామంతి నారుకి పెడుతున్నాను కదా, అవి ఇంకా పెరగడానికి టైం పట్టుద్ది. ఈలోపు వర్షాలు పడుతూ ఉంటాయి. స్లోగా ఘనజీవామృతము లోంచి మనకు కావాల్సిన పోషకాలు అందుతూ ఉంటాయని డైరెక్ట్గా అలా ఒక్కొక్కటి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఒక ఐదు అలా పెట్టేశానండి. అలా పెట్టేసిన తర్వాత మిగతా మట్టిలో ఉన్న కలుపు మొక్కలు కానీ పిచ్చి మొక్కలు కానీ అంతా తీసుకుని ఒకసారి మట్టిని అంతా కూడా గుల్లబరుచుకోవాలి. అండ్ మెయిన్గా మనకి చామంతి నార్లు పెట్టుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే మట్టిలో ఇసుక శాతం అనేది ఉండాలండి. లేకపోతే వేర్లు అనేవి కుళ్ళిపోతాయి. మీకు ఎక్కడన్నా కటింగ్స్ దొరికినాయి అనుకోండి, ఆ కటింగ్స్ తీసుకొచ్చి ప్లెయిన్గా ఏమి కలపక్కల, ఓన్లీ ఒక చిన్న కంటైనర్స్, మనకి ప్లాస్టిక్ కంటైనర్స్ ఇవి ఒకటి ఉంటాయి కదా, అందులో లేదో ఒక కొబ్బరి చిప్పలో ఇసుక పోసేసి ఆ కొమ్మల్ని తీసుకొచ్చి అందులో పెట్టేసినా చాలండి. చక్కగా ఒక నెలకి మనకి వేర్లు అనేవి ఫామ్ అయిపోతాయి. అప్పుడు తీసి మనము పాటింగ్ మిక్స్లో అనేది పెట్టుకోవచ్చు. అండ్ చామంతికి పాటింగ్ మిక్స్ ఎలా ఉండాలి అని అంటే బంకమట్టి అనేది లేకుండా చక్కగా మనకి కొద్దిగా మట్టిలో కంపోస్ట్, మీ ఇంట్లో కిచెన్ కంపోస్ట్ ఉంటే కిచెన్ కంపోస్ట్, లేకపోతే పశువుల ఎరువు ఏదో ఒక రకం కలిపి తర్వాత కొద్దిగా ఇసుక అనేది కలపాలండి. ఇసుక అనేది కలుపుకుంటే చక్కగా మనకి వాటర్ అనేది ఎప్పటికప్పుడు డ్రైన్ అవుతుంది. అండ్ ముఖ్యంగా మనం పెట్టే కంటైనర్కి హోల్ అనేది, డ్రైన్ హోల్ అనేది ఉండాలి. వాటర్ అనేది ఎక్సెస్ వాటర్ బయటకు వచ్చేయాలి. ఈ ఇసుక కూడా ఏం చేస్తుందంటే ఎప్పటికప్పుడు ఎక్సెస్గా ఉన్న వాటర్ అంతా బయటకు తీసేసి మొక్కకి కావాల్సినంత తేమ మాత్రమే అందిస్తుందండి. సో that మనకి చామంతికి వాటర్ ఎక్కువ అవ్వకూడదండి, తక్కువ అవ్వకూడదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి. మనకి ఎప్పుడైతే సాయిల్ డ్రై అవుతుందో అప్పుడు వాటర్ పోసి తేమగా ఉంచాలి. ఎక్కువైనాయి అంటే మనకి ఆ వేరు దగ్గర ఉన్న కాండం కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది మరీ ఎక్కువ అవ్వకుండా చూసుకో చూసుకోండి. అలా అని పూర్తిగా వాటర్ పోయకపోయినా కూడా వెంటనే ఆకులన్నీ వడిలిపోతాయి. అలా వడిలిపోయినప్పుడు కంగారు పడకుండా మళ్ళీ సాయంత్రం టైంలోనో ఉదయం టైంలోనో కొంచెం వాటరింగ్ ఇవ్వండి, అన్నీ కూడా నార్మల్గా అయిపోతాయి. అండ్ చామంతిలో మనకి ఎక్కువగా పెస్ట్లు అనేవి ఎక్కువ చూస్తాం ఏంటంటే రేపు వర్షాలు పడినప్పుడు గొంగలి అనేది కొద్దిగా అటాక్ అవుతుందండి. లేదంటే మిల్లీ బగ్స్ ఒకటి కనిపిస్తూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని ఆకుల మీద ఉన్న ఆ పెస్ట్ని తీసేసుకోవటం ఒక ఈజీ పద్ధతి. లేదు ఆల్రెడీ కొంచెం ఏమన్నా ఒక రోజు చూసుకోకుండా అటాక్ అయిపోయి అంటే మాత్రం కొద్దిగా నీమ్ ఆయిల్ లాంటిది వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేసినా చాలండి, చాలా ఈజీగా పోతాయి. అండ్ చూస్తున్నారు కదా, నేను సిక్స్ సెట్స్ అయితే తెప్పించుకున్నాను. ఒక్కొక్క దాంట్లో పదిహేను కలర్స్ ఉంటాయి కదా, టోటల్గా నైంటీ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా నేను మొత్తం గార్డెన్లో సేమ్ డేనే మళ్ళీ పెట్టేసుకున్నాను. అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయండి, ఏ నారు కూడా ఇంత కూడా నలిగిలేదనమాట. చాలా హెల్తీగా ఉన్నాయి. అండ్ అన్నీ కూడా సెట్ అయినాయి. మనకి పెట్టిన వెంటనే కొద్దిగా మరీ ఎక్కువ వర్షాలు, విపరీతంగా వర్షాలు పడుతున్నాయి అనుకోండి, అలాంటప్పుడు మనం ఇలా నార్లు తీసుకొచ్చి పెట్టినప్పుడు డైరెక్ట్గా వర్షం దాని మీద పడకుండా కొద్దిగా అవి ఒక రెండు రోజులు సెట్ అయ్యే వరకు కొంచెం వర్షం పడని ప్లేస్లో పెట్టి కొద్దిగా సెట్ అయిన తర్వాత మీరు నార్మల్గా పెట్టేసుకోవచ్చండి. ఏంటంటే ఎక్కువ వర్షాలు పడినా కూడా డైరెక్ట్గా వాటర్ దాంట్లో ఎక్కువ ఉండిపోయినా కూడా మనం పెట్టిన వెంటనే ఆ కాండం దగ్గర కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ జాగ్రత్త అనేది తీసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, నాకు కంటైనర్స్లో మొత్తం అంతా కూడా బాగా విపరీతంగా గడ్డి అది ఉంటే అదంతా తీసేసి మట్టిని అంతా కూడా మొత్తం గుల్లగా చేసేసుకుని, నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో నా దగ్గర దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి మట్టి కుండీలు అయితే ఉన్నాయండి. కాకపోతే అవి ఓన్లీ ఒక ఐదే ఉన్నాయన్నమాట.
ఆ కుండీల్లో చామంతి అనేది ఎవ్రీ ఇయర్ పెడుతూ ఉంటాను. మీరు నా పాత వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో అందులో పెట్టంగా ఈసారి మరి ఎక్కువ సాప్లింగ్స్ తీసుకున్నాను కదా, సో అవన్నీ పెట్టడానికి ఈసారి కొంచెం ఈ హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఏవైతే నేను ప్రతిసారి కూరగాయలు పెంచుతానో ఆ హండ్రెడ్ రూపీస్ టబ్స్ కూడా కొద్దిగా చామంతి కోసం కేటాయించడం అయిందనమాట అండి. ఇదిగోండి నేను చెప్పా కదా మట్టి కుండీలు అని చెప్పి, ఇవి ఎప్పుడో అసలు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందో ట్వంటీ ఇయర్స్ అవుతుందోనండి, ఎప్పుడో అత్తయ్య కొన్న కుండీలు అనమాట ఇవి. సో అందులోనే ఎప్పుడు కూడా చామంతి పెడతాను, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలరు లేకపోతే టూ కలర్స్ అట్లాగా పెడతానండి. సో అందులో ఏమైందంటే లాస్ట్ ఇయర్ ఈ బల్బ్స్ ఉంటాయి కదా మనకి, అమర్ లిల్లీస్ లేకపోతే గ్లాడియోలస్, ఇవి రెండు కూడా ఇందులో పెట్టాను అనుకుంటా ఒక దాంట్లో. సో ఆ బల్బ్స్ పక్క నుంచి సైడ్ నుంచి బేబీ బల్బ్స్ అన్నీ పెరిగి ఇట్లా బల్బ్స్ వచ్చినాయి అనమాట. సో వాటిని అయితే ప్రజెంట్ తీసి పక్కన పెడతాను. ఈ మట్టిని సిద్ధం చేసుకునేటప్పుడు అవి వస్తే అవన్నీ తీసి విడిగా పెడుతున్నాను అనమాట. వాటిని వేరే కంటైనర్లో పెట్టాలి. అండ్ ఇవి కూడా లాస్ట్ ఇయర్ బల్బ్స్ అండి, చిన్న కుండీల్లో పెట్టాను కదా. సో అవన్నీ మళ్ళీ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ అవి జర్మినేట్ అయినాయి. మీ దగ్గర కనుక ఆ బల్బ్స్ ఉంటే వాటిని తీసి మళ్ళీ ఇప్పుడు పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు చక్కగా అక్టోబర్ టైంకి ఆ గ్లాడియోలస్ కూడా అన్నీ ఫ్లవరింగ్ వస్తుందండి. అండ్ ఫైనల్గా ఇవన్నీ కూడా మట్టి అందులో ఉన్న పిచ్చి మొక్కలు అన్నీ కూడా తీసేసి నీట్గా రెడీ చేసుకుని ఇందులో కూడా మొక్కలు అయితే పెట్టేసుకున్నానండి. అండ్ మరి ఈసారి ఎక్కువ మొక్కలు అయితే తెప్పించుకున్నాను కదా, దాదాపు తొంభై అని అంటే మరి తొంభై కుండీలు కావాలి కదా. సో ప్రజెంట్ ఎందుకు అన్ని తెప్పించాను అని అంటే అవి ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ప్రజెంట్ ఈ చిన్న చిన్న నార్లన్నింటినీ కూడా నేను నా దగ్గర చిన్న పాట్స్ చాలా ఉన్నాయి, ఆ చిన్న పాట్స్ అన్నిట్లో కూడా పెట్టేసుకున్నానండి. ఇవి కొంచెం ఇందులో ఒక వన్ మంత్ గ్రో అయిన తర్వాత వీటిని ఒక ప్లేస్లో పెడదాము అనే ఆలోచన అయితే ఉన్నది. చూద్దాం అది ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో లేదో. ప్రజెంట్ అయితే ఇందులో అయితే పెట్టేశానండి. సో that ఒక్కొక్క మొక్క ఒక్కొక్క చిన్న చిన్న కుండీల్లో పెట్టాను. అన్నీ కూడా మనకి సర్వైవ్ అయితే అయినాయండి, ఏం ఇబ్బంది కాలేదు. నేను కింద నేల మీద మీకు చూపించాను కదా ఇందాక స్టార్టింగ్లో ఘనజీవామృతం ఉండలు అవి పెట్టానని చెప్పని, అక్కడ పెట్టిన ఒకటో రెండో మొక్కలు మాత్రము పందికొక్కులు వచ్చి వాటిని డిస్టర్బ్ చేసేసరికి కొంచెము అవి వడిలినాయండి. చూడాలి, అది కూడా నేను మళ్ళీ కొమ్మ తీసి పక్కనైతే పెట్టాను, అది కూడా సెట్ అయిపోతుంది, వస్తే ఇబ్బంది అయితే ఏం లేదు. అది ప్రాబ్లం తప్పితే, అది మన గార్డెన్లో ఉన్న ప్రాబ్లం తప్పితే ప్లాంట్స్ పరంగా అయితే ఏమి ఇబ్బంది లేదండి. అన్ని మొక్కలు చక్కగా సర్వైవ్ అయినాయి అన్నమాట. నేను కూడా వెయిటింగ్ చాలా ఎగ్జైటెడ్గా, ఇవన్నీ ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు కలర్స్ వస్తాయి. ఎందుకంటే మనకి దాదాపు పదిహేను కలర్స్ అని అంటే దాదాపు గార్డెన్ అంతా చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా. సో చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నాను. అండ్ చెప్పాను కదా ఈసారి పెద్ద టబ్స్ కూడా చామంతితో ఆక్యుపై చేశాను అని చెప్పి.
ఒక్కొక్క దాంట్లో ఇవి హండ్రెడ్ రూపీస్ టబ్స్ అండి. ఒక్కొక్క దాంట్లో దాదాపు సిక్స్ ప్లాంట్స్ వరకు కూడా పెట్టాను. అదండి మరి మన చామంతి స్టోరీ అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు అనుకోవచ్చు పువ్వులు ఏం చూపించకుండా ఎలా ఉన్నాయి అని ఎలా చెప్పమంటారు అని. స్టార్టింగ్లో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తానండి, మనకి ఏమేమి కలర్స్ వస్తున్నాయి ఏంటి అనేది. సో ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళకి ఇదేమీ అర్థం కాకపోవచ్చు, ఈ మొక్కలు ఏంటి, ఆరు రూపాయలు ఏంటి, ఎలా వచ్చినాయి ఏంటి అని. సో వాళ్ళందరి కోసం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి ఆ వీడియో చెక్అవుట్ చేయండి. సో మీకు కూడా చామంతి మొక్కలు కావాలంటే ఆ వీడియో లింక్ కింద నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అయితే ఉందన్నమాట. సో తప్పకుండా అది క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మీరు కూడా సిటీజీలో జాయిన్ అయితే మీకు కూడా ఇలాంటి చామంతి మొక్కలు చక్కగా వస్తాయి. అండ్ నెక్స్ట్ కమింగ్ సీజన్ అక్టో ఆగస్ట్ ఎండింగ్లోకి ఆల్మోస్ట్ స్ట్రాబెర్రీ ప్లాంట్స్ కూడా వస్తాయండి. ఎందుకంటే మళ్ళీ ఈ క్వశ్చన్స్ అన్నీ మీరు నన్ను కామెంట్ బాక్స్లో అడుగుతారు కాబట్టి నేను వాటన్నిటికీ ఇక్కడే ఆన్సర్ చేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న చామంతి పువ్వులు అంటే లాస్ట్ ఇయర్ చామంతి ఎలా ఉన్నాయి ఏంటి కలర్స్ అనేది నేను వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసి ఆ వీడియో కింద కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే కమెంట్సే బూస్టప్ లాగా అనమాట. Thank you so much for watching. Bye అండి.